అందరికీ నమస్తే మిత్రులారా. మరి నిన్న టీఆర్ఎస్ సన్నాసులు రైతుల రుణమాఫీ విషయంలో చేస్తున్నటువంటి ధర్నాలు చూస్తున్నట్లయితే ఒక సామెత గుర్తుకొస్తుంది నాకు. 100 ఎలుకల్ని తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకు పోయిందంట. ఈ సన్నాసుల వ్యవహారం కూడా ఆ రకంగానే ఉంది. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రైతుల్ని సర్వనాశనం చేసి మళ్ళా సిగ్గు శరము ఇల్వ ఇజ్జత్ మానం మర్యాద లేకుండా మళ్ళా సిగ్గు లేకుండా నిన్న రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి డ్రామా చేసే ప్రయత్నం చేసిండ్రు రామారావు వాళ్ళ కంపెనీ సభ్యులంతా కలిసి. అధికారంలోకి వచ్చి 7-8 నెలలు గడవక ముందే ప్రజాప్రభుత్వం దాదాపు తెలంగాణ రాష్ట్ర రైతన్నల కోసం 72,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించి రైతుల పట్ల, రైతన్నల బాధ కష్ట సుఖాల మీద నెక్స్ట్ ఈ మనం 5 సంవత్సరాల రైతుల్ని ఏ రకంగా రాజులు చేయాలని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న సర్కార్ కృషి చేస్తుంటే దాదాపు 31,000 కోట్ల రూపాయలని తెలంగాణ రైతులకు రుణమాఫీ వర్తింపజేస్తుంటే అరోకొరో కొందరి చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మిగిలిపోయినాయి, వాళ్ళకు కూడా త్వరలోనే చేస్తామని ప్రభుత్వం చెప్పంగా మరి ఇందుట్లో ఈ కొడుకుల ఈ సన్నాసులది ఏం పాత్ర ఉంది? వెనకటికి ఒక సామెత ఉంది, మంది పెళ్లిళ్ళ కాడ పోయి మంగళారతి ఇచ్చిండ్రంట. కాదురా, మా రైతులు, మా రైతు ప్రభుత్వము, మా రైతులకు మేము రుణమాఫీ చేస్తుంటే మీరు వీకేదేంది అందులో? మంది పెండ్లిలో పోయి మంగళారతి ఇచ్చుకమేందిరా సన్నాసి కొడుకులారా? 10 ఏళ్ళు మీరు రైతులకు ఏం చేసిండ్రు? ఇన్పుట్ సబ్సిడీలు ఏమైనాయి? రైతులకు ఇచ్చేటటువంటి రుణమాఫీ ఎక్కడ పోయింది? దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటటువంటి క్రాప్ లోన్లన్నీ ఏమైపోయినాయి? ఎస్సీ కార్పొరేషన్లు ఏమైపోయినాయి? ఏం బీకిండ్రని మళ్ళీ సిగ్గుశరం లేకుండా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుండ్రా దగులుబాజీ నా కొడుకులారా. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15th వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 80% రైతులకు మొత్తం రైతుల రుణమాఫీ అయినాయి. కొందరికి కాలేని మాట వాస్తవం. ఒక నాలుగైదు సమస్యలు ఉన్నాయి, అందువల్ల కాలేదు. దయచేసి తెలంగాణ రైతులకు, తెలంగాణ రైతన్నలకు నేను ఒకటే ఒకటి తెలియజేస్తున్నా. ఆధార్ కార్డులో, మన బ్యాంకు పాస్బుక్లలో కొన్ని పేర్లు తప్పులు పడడం, అదేవిధంగా ఈ సన్నాసులు ధర్నా చేస్తుండ్రు. కొందరికి రైతులకు రేషన్ కార్డులు సపరేట్ లేకపోవడం, 10 సంవత్సరాలు ఏ కొడుకురా రేషన్ కార్డు ఇవ్వకుండా ఆపమన్నది మిమ్మల్ని? అదొకటి, రెండు సమస్యలు, అదొకటి. దాంతోపాటు కొందరు తల్లిదండ్రులు చనిపోయినా కానీ పిల్లలు వాళ్ళ పేరు మీదకి భూములు ట్రాన్స్ఫర్ చేయించుకోకపోవడం, ఇటువంటి సమస్యలు. మరికొందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే ట్యాక్స్ పే చేసేవాళ్ళు, ఇటువంటి ఒక మూడు నాలుగు సమస్యలు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాని మాట వాస్తవం. ఖచ్చితంగా వీటిని కూడా పరిష్కరించడానికి ప్రతి కలెక్టరేట్లో ఒక హెల్ప్ లైన్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి, మండలాల్లో ఉన్నటువంటి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఏఈఓలకు కావచ్చు, అన్ని డైరెక్షన్స్ ఇచ్చి చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉంటే వాటిని మొత్తం సరిచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు మొత్తం అర్హత కలిగిన ప్రతి రైతుకు అందరికీ సంపూర్ణ రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న సర్కార్ సిద్ధంగా ఉందిరా దద్దమ్మలు. మీరు రోడ్డు మీద ధర్నా చేయడం వల్ల ఒరిగేది ఏం లేదు, మీరు ఇచ్చేది లేదు, పీకేది లేదు. 10 సంవత్సరాలలో ఏం పీకినరా గాడిద కొడుకులారా? ఇక్కడ మా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే సన్నాసి వచ్చి ఏదో పీకి పెద్ద పెద్ద పీకేసుకుంటున్నాడు. ఏం పీకినావా నీవు నరేందర్ రెడ్డి? 5 ఏండ్లు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ఏం పీకినావు? నిన్ను ఏదో గెలిపిస్తే పీక్తా, నాడతా, పొడుస్తా అని చెప్పి 5 సంవత్సరాలు ఇక్కడ కొడంగల్లో ఉన్నటువంటి ఇసుక దందా, ఇంకా రకరకాల దందాలు చేసి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి నీ జోలే నింపుకున్నావు. కానీ కొడంగల్ బిడ్డలకు నువ్వు పీకింది ఏందిరా సన్నాసి? 5 ఏండ్లలో నువ్వేం పీకినావు చెప్పు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 6 నెలలు గడవక ముందే దాదాపు 40,000 కోట్ల రూపాయలతోటి కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని వచ్చి పనులు ప్రారంభిస్తున్నాడు, టెండర్లు పిలిచిండు. కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల పల్లెకు సింగిల్ రోడ్డు ఉన్నటువంటి వాటిని డబల్ రోడ్లు వేస్తున్నాడు, మట్టి రోడ్లు ఉన్నటువంటి వాటిని బీటీ రోడ్లు, తార్ రోడ్లు వేస్తున్నాడు. నీ కళ్ళ కనబడతలేదా? సిగ్గు శరం ఏమన్నా ఉండాలి కదా మీకు ధర్నాలు చేయడానికి. కావున ఎవడు ఎన్ని చెప్పినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తుంది. టీఆర్ఎస్ ఓన్లోక దాదాపు ఆ రోజు మిగులు బడ్జెట్తోని తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పజెప్తే, ఈ నా సన్నాసి కొడుకులు వచ్చి దాదాపు 7 లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పజేసి కల్వకుంట్ల కుటుంబం వాళ్ళ జోలేలు నింపుకొని అడక్క తినే స్టేజీ నుండి ఈరోజు బుర్జ్ ఖలీఫాల విల్లాలు కొనుక్కున్నారు, వివిధ దేశాలలో ప్లాట్లు కొనుక్కున్నారు. వీళ్ళ చెల్లె ఏదైతే ఈ డ్రామా మొత్తం నడిపిస్తున్నాడో, ఈ డ్రామారావు చెల్లెలు తిన్నదెరగక ఏదో కూడెక్కై కుక్క గౌరమ్మ నోచిందంట. అట్లా తిన్నదెరగక మన సొత్తుని మొత్తం తీసుకొని పోయి ఢిల్లీలో సారా దందా చేసి అడ్డంగా దొరికిపోయి తీహార్ జైల్లో 4 నెలల నుంచి చిప్పకూడు తింటుంది. వాస్తవం కాదా మీరు ఆలోచన చేయండి.
కానీ ఇటువంటి సన్నాసి పనులు, లంగ పనులు, దొంగ పనులు కాంగ్రెస్ పార్టీ చేయదు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు మొత్తం కాంగ్రెస్ పార్టీ మేలు చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి నిన్న కొందరు సన్నాసులు ధర్నాలో పాల్గొన్నారు. మీరు నిజంగానే చెప్తున్నారా? మీకు నిజంగానే సిగ్గు, శరం, లజ్జ ఏమన్నా ఉంటే ఆ ధర్నాలో పాల్గొన్న ప్రతి సన్నాసికి కూడా రైతు రుణమాఫీ అయింది. ఎవనికో అరాకొరానికి తప్పిస్తే ప్రతి ఒక్కనికి అయింది. నేను చూపిస్తా కొడుకులాల మీకు. ఎవరెవనికి నిన్న ధర్నాలో పాల్గొన్న వాళ్ళు అందరు రాండి, అందులో ఎంతమందికి రుణమాఫీ అయిందో మేము కూడా ఆధారాలతో బయట పెట్టడానికి రెడీగా ఉన్నాం. కావున ఎవడు ఎన్ని లంగ మాటలు చెప్పినా, దొంగ మాటలు చెప్పినా నమ్మకండి. 10 ఏండ్లు ఏం పీకినరా గాడిద కొడుకులు? కొడంగల్లో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, ఒక్క దళితునికి 3 ఎకరాల భూమి ఇయ్యలేదు. ఏం పీకినరా అని మళ్ళీ సిగ్గుశరం లేకుండా కొడంగల్ అది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి నీళ్ళు ఇస్తున్నాడు. ఏడున్నాడు? 80% పనులైనా దద్దమ్మ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి చెప్తున్నాడు. కొడంగల్లా 1% పని చూపిస్తావా నీవు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు పని సంబంధించినటి పని కొడంగల్ నియోజకవర్గంలో రూపాయి పనన్నా ఎక్కడన్నా జరిగితే నీవు చూపియి. నీవు నిన్న కొడంగల్ చౌరస్తాలో ధర్నా చేసినావు కదా సన్నాసి, అదే కొడంగల్ చౌరస్తాల దా, కొడంగల్లో ఎక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పని మొదలుపెట్టినరో నువ్వు నాకు చూపి. 80% అయింది అంటున్నావు కదా, ఎక్కడ 80% కాదు, 1% చూపు నీకు సిగ్గుశరం ఉంటే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను మొత్తం నెరవేరుస్తుంది. ఇప్పటికే 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, మా అక్క చెల్లెళ్ళకు ఉచిత ప్రయాణం కావచ్చు, 500కే గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇచ్చినటువంటి మాట ప్రకారం తెలంగాణ రైతన్నలకు మొత్తం రుణమాఫీ కావచ్చు, మిగతాయి కూడా డబల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రతి పనిని కాంగ్రెస్ పార్టీ చేయడానికి చిత్తశుద్ధితో ఉంది. ఈ సన్నాసుల మాటలు, లంగల మాటలు, దొంగల మాటలు నమ్మొద్దని మీ అందరిని మరొకసారి కోరుకుంటున్నా. ఖచ్చితంగా 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉంటాడు. ఏమన్నా చేయాలంటే రేవంత్ అన్ననే చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ చేస్తాడు. వీళ్ళు ఏదో ధర్నాలు చేసి ఉద్ధరించేద్దాం, మేమే చేసినాం, మేమే చేసినామని చెప్పుకోవడానికి తప్పిస్తే వీళ్ళ వల్ల ఒరిగేది లేదు, పీకేది లేదు, నాటేది లేదని మరొకసారి తెలంగాణ సమాజాన్ని కోరుకుంటున్నా.